ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి Bharateeya Vijnana Dhaaraku స్వాగతం. మనం ఇప్పుడు ప్రాచీన పాకశాస్త్రంలో చెప్పబడినటువంటి విధంగా భోజన కాలంలో ముందుగా తీసుకోవాల్సినటువంటి రెండు పదార్థాల గురించి తెలుసుకుందాం. భోజనాగ్రే సదాపథ్యం లవణార్ద్రక భక్షణం అన్నారు. అంటే భోజనాగ్రే, భోజన ప్రారంభంలో ఎప్పుడూ కూడా ముందు మనం రెండు అంశాలని తీసుకోవాలట. ఒకటి లవణము, రెండవది ఆర్ద్రక రసం. ఆర్ద్రకం అంటే అల్లం అన్నమాట. అల్లపు రసం, ఉప్పు, వీటిని తీసుకోవాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే అగ్ని సందీపనం రుచ్యం జిహ్వా కంఠ విశోధనం అని చెప్పారు. అగ్ని సందీపనం మనకు భగవద్గీతలో కూడా చెప్పారు. లోపల అగ్ని బాగున్నంత వరకు కూడా ఏ ఆహారాన్ని మనం గ్రహించినా సరే అది చక్కగా జీర్ణం అవుతుంది. ఆ అగ్నిని మనకు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం అని మన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విధంగా లోపల ఉండేటువంటి జఠరాగ్ని ఏదైతే ఉన్నదో ఆ అగ్నిని సందీప్తి చెందించేటువంటివి ఈ రెండు కూడా, ఈ లవణము మరియు ఆర్ద్రకము అంటే అల్లము. కనుక అగ్ని సందీపనం రుచ్యం, ఇంకా ఏం చేస్తుందంటే రుచిని కలుగజేస్తుంది. ఆ పైన జిహ్వా కంఠ విశోధనం, నాలుకను శుభ్రపరుస్తుంది. నాలుక మీద మాలిన్యం కానీ ఏ విధమైన దోషం లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. నాలుక శుభ్రంగా ఉంటే మన పలుకు పలకరింత రెండు కూడా బాగుంటాయి అన్నమాట. అందుకని జిహ్వా కంఠ విశోధనం, కంఠంలో కూడా ఏ విధమైన అడ్డు లేకుండా మనం తీసుకునేటువంటి ఆహారం చక్కగా జారుగా జాలువారేలాగా అది చేస్తుంది అనమాట. కనుక ఈ రెండింటిని తీసుకోమన్నారు. వీటిలో మళ్ళా లవణం అనేక రకాలు. ఏ లవణాన్ని వినియోగించాలంటే సైంధవం లవణం అన్నారు. అది ఎటువంటిది? సైంధవం లవణం స్వాదు దీపనం పాచనం లఘు స్నిగ్ధం నృత్యం హిమం వృష్యం సూక్ష్మం నేత్ర్యం త్రిదోషహృతు అని చెప్పారు. కనుక ఈ సైంధవ లవణం యొక్క ప్రయోజనాలు ఇలా చెప్పారు. స్వాదు, చక్కగా రుచి అని పేరు ఉప్పుకి. కారణం ఏంటంటే అది రుచిని కలుగజేస్తుంది కాబట్టి. దీపనం, ఆకలిని పుట్టిస్తుంది. అదేవిధంగా పాచనం, పాకాన్ని కలుగజేస్తుంది. అంటే మనం భుజించినటువంటి ఆహారం చక్కగా పరిపక్వతను పొందేటువంటి విధంగా చేస్తుంది అనమాట. లఘు, శరీరాన్ని తేలికపరుస్తుంది. స్నిగ్ధం, మనం తినేటువంటి ఆహారాన్ని చక్కగా స్నిగ్ధం అంటే చమురుగక్కే విధంగా మనకు మంచిని చేకూర్చేటువంటి విధంగా చేస్తుంది. రుచ్యం, రుచిని కలుగజేస్తుంది. హిమం, చల్లబరుస్తుంది. వృష్యం, కనుక ఇదే విధంగా కళ్ళకు కూడా చాలా మంచిది. సూక్ష్మం, చాలా సూక్ష్మతను కలుగజేస్తుంది. త్రిదోష హృత్, మూడు దోషాలని తొలగిస్తుంది అని చెప్పారు. ఇవి మనకి సైంధవ లవణానికి సంబంధించినటువంటి కొన్ని విశేషాలు. అలాగే మనకు ఈ అల్లానికి సంబంధించినటువంటి విషయాలు కూడా చెప్తున్నారు. ఆద్రికా భేదిని గుర్వి తీక్ష్ణోష్ణ దీపనీచస కటుక మధురా పాకి రూక్ష వాతక పాపహ అని చెప్పారు. అంటే ఈ ఆర్ద్రిక, ఆర్ద్రిక అంటే అల్లం అన్నమాట. ఈ అల్లం అనేటువంటిది ఏం చేస్తుందంటే ఆర్ద్రిక భేదిని గురువి, అది భేదిని అంటే మనం తినేటువంటి ఆహారంలో ఏ విధమైన విష పదార్థాలు ఉన్నప్పటికీ వాటినన్నింటినీ భేదించి అది సమతలం చేస్తుందన్నమాట. కనుక భేదిని గురువి మనకి శరీరంలో తిన్నటువంటి ఆహారం కడుపు నిండేలా చేస్తుంది అన్నమాట. అది గురువి అంటే. అలాగే తీక్ష్ణోష్ణ, తైక్ష్ణ్యాన్ని కలుగజేస్తుంది, వేడిని కూడా కలుగజేస్తుంది. సాధారణంగా మనం తినే ఆహారం శీతకాలంలో కనుక మనం ఆహారం తీసుకునేటప్పుడు అది శరీరానికి కావలసిన వేడినివ్వాలి. అది ఈ అల్లపు రసం వల్ల మనకి కలుగుతుంది అనమాట. అందుకని దీపని చస, ఆకలిని కూడా పుట్టిస్తుంది అల్లపు రసం అనేటువంటిది. అదేవిధంగా కటుక మధుర, కొంచెం కారంగా ఉంటుంది తినేటప్పుడు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత తీయగా మారుతుంది అది. దానివల్ల కడుపంతా చల్లగా ఉంటుంది అనమాట. అందుకని మధురా పాకే అన్నారు. అంటే పాకంలో అది మధురంగా ఉంటుంది అని చెప్పారనమాట. దానితో పాటు రూక్ష వాతక పాప హృత్, మనకు కఫం పెరిగిపోయినట్లయితే అల్లపురసం తాగితే కఫం తగ్గుతుంది. అలాగే వాతం పెరిగి శరీరం అంతా నొప్పులు పెడుతూ ఉంటే భోజన ఆరంభంలోనూ భోజన మధ్యంలోనూ మనం కనుక ఈ అల్లపురసం గ్రహించినట్లయితే శరీరంలో ఉండే నొప్పులన్నీ తొలగిపోతాయి అన్నమాట. కనుక ఇటువంటి ఎన్నో ప్రయోజనాలు ఉండటం వల్ల మనకు ప్రాచీనులు ఈ సైంధవ లవణాన్ని, అదేవిధంగా మన ఈ అల్లాన్ని, ఈ అల్లపు రసాన్ని రెండింటిని భోజన ప్రారంభంలో తీసుకోమని చెప్పారు. ఓం నమో వెంకటేశాయ.